లక్ష్మి తరపున కేసు వాదించడానికి అర్జున్ వస్తాడు. ఇక అర్జున్ కార్ దిగి కోట్ వేసుకుంటూ ఉంటే అంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి వదిన, అర్జున్ బిజినెస్ మెన్ కదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి బిజినెస్ మెన్ కంటే ముందు అర్జున్ గారు లాయర్ కూడా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా అలా షాక్ అయ్యి అర్జున్ వైపు చూస్తూ ఉంటారు. సఫారీ కోట్ వేసుకోవాల్సిన వాడు నల్ల కోట్ వేసుకుంటున్నాడు ఏంటని చెప్పి సరియు అంటూ ఉంటే అర్జున్ గారు ఒకప్పుడు లాయర్ కూడా మేడం, వాళ్ళ నాన్నకు హెల్త్ బాగోలేకపోతే ఆయన లాయర్ వృత్తి మానేసి బిజినెస్ పనులు చూసుకున్నారు అని చెప్పి సరియు వాళ్ళ మేనేజర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సరియు అయితే మనం కేసు ఈజీగా గెలవచ్చు అన్నమాట, ప్రాక్టీసే లేనివాడు కేసు ఏం గెలుస్తాడని చెప్పి సరియు అంటూ ఉంటుంది. మరో పక్క లక్ష్మి వాళ్ళు పార్వతి తరపున వాదిస్తున్న లాయర్ చాణక్య అని చెప్పి చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు. చాణక్య గురించి నేను చాలా విన్నాను, లక్షల్లో ఫీజు తీసుకుంటాడు, అతను పార్వతి తరపున వాదిస్తున్నాడా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అవును మామయ్య, నాకు కూడా అదే అనుమానంగా ఉంది, ఒక స్లమ్ లేడీ కోసం అంత పెద్ద లాయర్ లక్షలు ఫీజు తీసుకునే లాయర్ వాదించడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే సంథింగ్ is fishy వదిన అని చెప్పి వివేక్ కూడా అంటూ ఉంటాడు. దేవి అనే మనిషి ఇద్దరు కూడా వాళ్ళ మీద డౌట్ రాకుండా నటిస్తూ ఒకవేళ ఎవరైనా ఆ లక్ష్మికి స్పాన్సర్ చేస్తున్నారేమో, మన శత్రువులే ఎవరైనా ఆ పార్వతికి హెల్ప్ చేస్తున్నారేమో అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. తర్వాత చాణక్య అర్జున్ దగ్గరికి వచ్చి నేనెవరో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే మీ పేరు నేను చాలాసార్లు విన్నాను సార్ అని చెప్పి అంటూ ఉంటాడు అర్జున్. అర్జున్ గారి మీద నాకు నమ్మకం ఉంది సార్, కురుక్షేత్రంలో అర్జునుడే గెలిచాడు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే కానీ ఇది కోర్టు మేడం, గెలవడం అంత సులువు కాదు అని చెప్పి చాణక్య అంటూ ఉంటాడు. ఇక అది కూడా చూద్దాం సార్ అని చెప్పి అర్జున్ అలా కోర్టు లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక చాణక్య మాట్లాడుతూ కన్న తల్లికి అన్యాయం జరగకూడదని నేను కేసు వాదిస్తున్నానంటూ పార్వతి తరపున వాదిస్తూ ఉంటాడు. మీకు లక్కీ ఎప్పుడు జన్మించిందో చెప్పగలరా అని చెప్పి చాణక్య అడుగుతుంటే 2017 డిసెంబర్ 10న జన్మించింది మున్నార్ ప్రభుత్వ హాస్పిటల్లో అని చెప్పి అలా పార్వతి చెప్పగానే లక్కీ తండ్రి ఎవరు అని చెప్పి చాణక్య అడుగుతూ ఉంటాడు. ఆ వివరాలు నేను చెప్పలేను, నన్ను క్షమించండి అని చెప్పి అంటూ ఉంటే మీరు లక్కీని ఎందుకు వదిలి వెళ్ళిపోయారని చెప్పి చాణక్య ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో పార్వతి అప్పుడు నేను ఒక అతన్ని ప్రేమించాను, అతను నన్ను మోసం చేశాడు, అందుకే లక్కీని వదిలేశాను అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే మళ్ళీ ఇప్పుడు ఎందుకు తిరిగి వచ్చారని చాణక్య అడుగుతాడు. నాకు ఈ ప్రపంచంలో నా కూతురు తప్ప ఎవరూ లేరు, నన్ను ప్రేమించిన వాడు మోసం చేశాడు, తల్లిదండ్రులు దూరం పెట్టారు, అందుకే నా పాప నాకు కావాలి అని చెప్పి పార్వతి కోర్టులో జడ్జి గారిని బతిమలాడుతూ ఉంటుంది. పార్వతి యాక్టింగ్ చూసి తప్పకుండా కేసు మనమే గెలుస్తామని చెప్పి మనీషాదేవి అని ఇద్దరు కూడా ఆనందపడుతూ ఉంటారు.